నమస్తే అండి అందరికీ. అష్ట నిబంధనం, ఈ యొక్క అష్ట నిబంధనం గినక మీరు చేపించుకున్నట్లయితే మీ ఇంటిని అదేవిధంగా మిమ్మల్ని పూర్తిగా చెడు నుంచి మీరే రక్షించుకోవచ్చు. మనమంటే పడని వాళ్ళు, మనమంటే గిట్టని వాళ్ళు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. బ్రహ్మాస్త్రం, బాణమతి, చేతబడులు, అదేవిధంగా క్షుద్ర పూజలు కూడా మంత్రతంత్రాలు తెలిసిన గురువుగారులతో ఈ యొక్క చేతబడులు, అదేవిధంగా కొన్ని చెడు ప్రయోగాలు మన మీద చేస్తూ ఉంటారు. ఈ చెడు నుంచి మనం రక్షించుకోవడానికి మన ఇంటి మొత్తానికి ఈ యొక్క అష్ట నిబంధనం గినక మనం వేపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ చెడు నుంచి మనం బయటపడవచ్చు. మీరు గినక ఈ అష్ట నిబంధనం వేపించుకోకపోతే మీరు అనుకునే పని జరగదు. అదేవిధంగా మీరు ఎంతో ప్రాణహాని కూడా ఉంటుంది. అదేవిధంగా మీ ఆస్తులు కూడా కోల్పోయే సంఘటనలు కూడా చాలా వరకు ఉంటాయి. అంతే, ఈ మీరు ఎవరైనా సరే ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీ ఇంటి మొత్తానికి యొక్క అష్ట నిబంధనం కనుక వేపించుకున్నట్లయితే వందకు వంద శాతం చెడు నుంచి మీరు బయటపడవచ్చు. సర్వేజన సుఖినో భవతు.